ఫోర్ ట్వంటీ అనగానే మన తెలంగాణ ప్రజలకి ఫోర్ ట్వంటీ అంటే ఏంటిది?
సరే. అంతే.
దొంగతనం అనేది. మనం తెలియక ఒక ఫోర్ ట్వంటీ క్యాచ్ చేసేసుకొని ఖచ్చితంగా ఓట్లు గుద్దేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం తీసుకొచ్చాము.
దగ్గర
ఏం చేస్తున్నారు? ఆరు గ్యారెంటీలు అన్నారు.
నిన్న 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 మంగళవారం.
ఆరు గ్యారెంటీలలో మహాలక్ష్మి అని చెప్పేసి ఓన్లీ బస్ అని ఇచ్చారు. బస్సులో కూడా మొత్తం ఇంప్లిమెంటేషన్ లేదు. అది మగవాళ్ళ జేబులు కొట్టేసి ఆడవాళ్ళకు ఫ్రీగా ఇస్తున్నారు తప్ప వాళ్ళు దీంట్లో ఇంప్లిమెంటేషన్ పూర్తిగా చేసింది ఏమీ లేదు. షాది ముబారక్ అన్నారు, ఎక్కడికి పోయినాయి డబ్బులు?
సరే సరే.
తులం బంగారం అన్నారు, ఎక్కడికి పోయినాయి? గ్యాస్ ఐదు వందలు అన్నారు. ఈ రోజు నిన్న I think సో మన సీతక్క గారు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో వచ్చేసి ఐదు వందలకు సిలిండర్ వస్తుంది అంటున్నారు.
నాకు అయిపోయింది. ఏడెనిమిది తాతయ్య తాతయ్య
అక్క ఎక్కడున్నారు అక్క? మీరు ఇంట్లో వంట చేస్తున్నారా?
వీడియో తీస్తాను.
ఐదు వందలకు సిలిండర్ వస్తున్నదా ఈ రోజుల్లో? ఒకసారి చెప్పండి. సో మేము ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి సీతక్క గారిని అడుగుతున్నాం, మీరు ఐదు వందలకు సిలిండర్ వస్తుంది అంటున్నా, మరి మీరు వంట చేయట్లేదు అనుకుంటాం. మాకైతే వెయ్యి రూపాయలకే సిలిండర్, మాక్సిమం తొమ్మిది వందల చిల్లరకు సిలిండర్ వస్తుంది. సో ఇది ఈ విధంగా గోల్డ్ ఎక్కడ బాయ్, ఫ్రీ బస్సు అన్నారు, జేబులు కొడుతున్నారు. ఇది మహాలక్ష్మి పథకం. నెక్స్ట్ వచ్చేసి ఏంటిది? రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అన్నారు. అందరికి ఇంప్లిమెంటేషన్ అవుతుందా? అది రావట్లేదు. చేయూత అన్నారు, నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు. ఇప్పటిదాకా మీరు వచ్చేసి రెండు సంవత్సరాలు ఫినిష్ అయిపోయింది, మూడో సంవత్సరంలోకి ఎంటర్ అయినాం. మీరు హామీలు వంద రోజులలో ఫినిష్ చేస్తా అన్నారు, ఇప్పటిదాకా వంద రోజులు కంప్లీట్ అవ్వలేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. సో ఈ విధంగా నాలుగు వేలు ఎక్కడ పోయినాయి? నాలుగు లక్షలు వచ్చేసి రాజీవ్ బీమా అన్నారు, అది ఎక్కడ పోయింది? అలాగే రైతు రైతులకు వచ్చేసి పదిహేను వేలు అన్నారు కౌలు రైతులకి, వ్యవసాయ కూలీకి పన్నెండు వేల రూపాయలు అన్నారు. వరికి ఏంటిది వరి పంటకు ఐదు వందల బోనస్ అన్నారు, ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఇందిరమ్మ ఇల్లులు అవి ఎక్కడ పోయినాయి? జర్నలిస్ట్ ఏది ఉద్యమంలో వచ్చేసి ఉద్యమకారులు అందరికీ వచ్చేసి రెండు వందల యాభై గజాలు రెండు వందల యాభై గజాలు ఇస్తా అన్నారు, ఎక్కడ పోయినాయి? అన్న ఎవరికైనా వచ్చినాయా? మీకు ఏమన్నా తెలుసా? మీరు మీడియా మిత్రులే కదా, ఇప్పటిదాకా ఎవరికైనా ఇచ్చినట్టున్నదా? మరి ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ముఖ్యంగా యువతకు వచ్చేసి జాబ్స్ అన్నారు, క్యాలెండర్ అది ఎక్కడికి పోయింది? ఇన్ని క్యాలెండర్ మారుతున్నాయి, మరి యువతకు జాబులు ఎక్కడ? యువతకు వచ్చేసి వాళ్ళకి ఐదు లక్షలు వచ్చేసి ఇస్తా అన్నారు కదా, ఐదు లక్షల రూపాయలు యువతకి ఇస్తా అన్నారు. ఇప్పటిదాకా యువతకు ఎవరికైనా వచ్చిందా? మన రాహుల్ గాంధీ గారు కూడా వచ్చేసి మీటింగ్ పెట్టేసి యువతకు మేము కంపల్సరీ జాబులు ఇస్తాము, మీరు అందరు మాకు ఓట్లు వెయ్యి అని చెప్పేసి అంటేనే యువత గ్రామాలలో పోయి వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పి ఈ గ్రామాల వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? మేము ఖచ్చితంగా ఒకటే అక్కడ అడుగుతున్నాం. మొన్నటికి మొన్న ఏంటిది సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మూసీ నది ప్రక్షాళన అంటాడు. మూసీ నది ప్రక్షాళన చేసేసి తను వచ్చేసి ఏంటిది నైట్ ఇన్కమ్ జనరేట్ చేస్తాడంట. పొద్దుగాల పొద్దుగాలనే జనరేట్ చేసింది ఏడ పెడుతున్నావు? ఈ లక్షల లక్షలు వేల కోట్లు ఎక్కడ పెడుతున్నావు? ఇదైతే అర్థం కావట్లేదు. కానీ నైట్ వచ్చేసి పబ్బులు అంటే ఆయన అర్థం ఏంటంటే పబ్బులు హోటళ్ళు ఇవన్నీ పెట్టేసి నైట్ టైంలో మూసీ నది పక్కన ప్రక్షాళన చేసేసి అవన్నీ స్టార్ట్ చేస్తా అని చెప్పేసి అంటారు. ప్రతి ఇప్పుడు వచ్చేసి మనకు బస్సు బస్సులు వచ్చేసి నైట్ టైంలో పోతున్నప్పుడు మన హైదరాబాదు టీఎస్ బస్సులు లేవా? ప్రైవేట్ బస్సులు వేరే అంటే తమిళనాడు, ఇట్లా పాండిచేరి, కర్ణాటక, నాగాలాండ్ ఇట్లాంటి బస్సులను వచ్చేసి మన సాయంత్రం బస్సులలో పోతే అక్కడ ఎందుకు వాళ్ళ ఆ బస్సులు వేరే రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలో నడుపుకొని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఇవన్నీ అవుతున్నాయి. మరి మన మన తెలంగాణలో నడుపుకోవడానికి రాదా? ఈ మినిస్టర్ ఎక్కడ పోయిండు, ఏం చేస్తున్నాడు? ఫండ్ వచ్చి జనరేట్ చేసుకోవడం నీకు రావట్లేదు, కానీ నువ్వు వచ్చేసి నైట్ టైం ఏంటిది మూసీ నది మీద ప్రక్షాళన చేసి నైట్ టైం జనరేట్ చేస్తా అంటున్నావు. మరి నీకు ఏం అర్థమవుతుందో నాకైతే తెలియట్లేదు అని చెప్పేసి ఇంకొక విషయానికి వస్తే మొన్నటి మొన్న వచ్చేసి మెస్సీ అన్నాడు, మెస్సీ తీసుకొచ్చాడు. ఆయన ఏదో బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లాగా వచ్చేసి ఆయన ముందట వచ్చేసి షార్ట్లు వేసుకొని తిరుగుతున్నావు. ఆయనను మాత్రం మరి మెస్సీ డ్రెస్ అయిపోయడానికి నీకు చేత కాలేదు. దానికి పది లక్షలు వచ్చేసి ఫోటో అన్నావు, ఇది ఇలా పోయింది. వంద కోట్లు నీ మనవడికి డ్రెస్ వేసినావు, నువ్వు డ్రెస్ వేసుకున్నావు, నీ అన్న కొడుకు డ్రెస్ వేసినావు, ఇది ఆడిపించినావు, నీకు ఒక సోపు ఉండే అది తీర్చుకున్నావు. అట్లా వచ్చేసి వంద కోట్లు పోగొట్టినావు. అదే విధంగా వచ్చేసి మొన్న గ్లోబల్ మీట్ అన్నావు, గ్లోబల్ మీట్లో రెండు వందల కోట్లు వచ్చేసి ఇప్పుడు రెండు వేల ఏంటిది రెండు వేల నలభై ఏడులో వచ్చేసి తిని వచ్చేసి సిటీని డెవలప్ చేయడానికి మూడు వేల ట్రిలియన్ ట్రిలియన్స్ అంట, ట్రిలియన్స్ తీసుకొస్తా అని చెప్పేసి అంటాడు. మరి ఇప్పుడు ఇక్కడ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నువ్వు వంద రోజులలో గ్యారంటీలు అన్నావు, ఫోర్ ట్వంటీ హామీలు అన్నావు, ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? అవి చేయడానికి నీకు టైం దొరకట్లేదా? ప్రత్యేకంగా మేము ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఈ ఆరు గ్యారెంటీలు ఏదైతే ఉన్నదో అన్ని ఇంప్లిమెంటేషన్ లేవు, అన్ని సగం సగం చేసుకున్నారు, దాన్ని వదిలిపెట్టారు. ఫోర్ ట్వంటీ హామీలలో కూడా ముఖ్యంగా యువతకు వచ్చేసి మీరు జాబ్స్ అన్నారు, మీరు జాబ్స్ క్యాలెండర్ని వచ్చేసి నెక్స్ట్ రేపు లేదు ఎల్లుండి ఐదో తారీఖు వరకు అసెంబ్లీలో తీర్మానం చేయాలి జాబ్స్ ఎక్కడ అని చెప్పేసి. లేకపోతే ఈ ఆరు గ్యారెంటీలు అండ్ యువతకు జాబ్స్ అనే దాని మీద మీరు అసెంబ్లీలో తీర్మానం చేయకుండా ఉంటే ఖచ్చితంగా మేము వచ్చేసి అసెంబ్లీని ముట్టడి చేస్తున్నాం అని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా పిలుపునిస్తున్నాం. ఈ సీఎం రేవంత్ రెడ్డి గారికి కానీ, సీతక్క గారికి కానీ, ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు ఏమని చెప్పేసి, తాను వచ్చేసి సినిమా దానికి కానీ సినిమా దాని మీద ఏది ఇప్పటిదాకా చేయలేదు. ముప్పై నాలుగో నెంబర్ చిత్ర ప్రక్షాళన అన్నారు, ఆ వాటి మీద ఇప్పటిదాకా చిత్ర సినిమాలో ఏం జరుగుతుందో ఆయన తెలియదు. కానీ అసెంబ్లీలో వచ్చేసి ఎదుటోళ్ళ మీద దుమ్మెత్తి పోస్తుంటారు, తను తను చూసుకోవడానికి రావట్లేదు ఆయనకి. ఇక మిగతా ఓఎస్సీ గారు వచ్చేసి అమ్మ నా తిట్లు తిట్టిండు సీఎం రేవంత్ రెడ్డి గారిని, ఏంటి రోడ్లు బాగలేవు, మీరు ట్యాక్సీలు వేస్తున్నారు, ఇవన్నీ కరెక్ట్గా అడిగిండు. మరి అట్లా అడుగుతున్నప్పుడు మిమ్మల్ని వచ్చేసి మీ దాంట్లోనే మింగిలై ఉన్నాడు కదా, అయినా కూడా తను అడుగుతున్నాను అంటే మీరు ఏం చెయ్యట్లేదు అని చెప్పేసి మీ అసెంబ్లీలోనే వచ్చేసి మాట్లాడుతున్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా నెక్స్ట్ ఐదో తారీఖు మేము అసెంబ్లీని ముట్టడి చేస్తాము. మీరు ఫోర్ ట్వంటీ గ్యారెంటీలు ఏ విధంగా ఫోర్ ట్వంటీ టైప్లో చెప్పారో మేమందరం జనాలందరం మీ టోటల్ ఫోర్ ట్వంటీ సమాధానం, ఫోర్ ట్వంటీ హామీలకు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం. ఈ ఆరు గ్యారెంటీల మీద సమా ఫస్ట్ వచ్చేసి మీరు జనాలకు ఇవ్వాలి, ఫుల్ ఫ్లెజ్డ్గా ఇవ్వాలి. దీని మీద పనిచేయండి. హెల్త్, ఎడ్యుకేషన్, అలాగే రోడ్లు. మొన్నటికి మొన్నటి ఈ మధ్యలో యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది వచ్చేసి చనిపోయారు. వాళ్ళందరికీ వచ్చేసి మీరు వచ్చేసి నష్టపరిహారం చెల్లించారా? చెల్లిస్తే ఎక్కడ ఆ లిస్టు మొత్తం కావాలి. వీటి మీద ఫస్ట్ పెట్టండి. తర్వాత వచ్చేసి ఫ్యూచర్ సిటీ అంటారు. ఎందుకు ఫ్యూచర్ సిటీ తీసుకురావడానికి వాళ్ళందరికీ మీరు ఏంటిది కాంట్రాక్ట్ కట్టబెట్టేసి డబ్బులన్నీ తీసుకొచ్చి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో యూజ్ చేయడానికి ఇది ఒకటి మీకు దొరుకుతుంది. అంతకు మించి మీరు చేసేది ఏం లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ మీ హామీలను నెరవేర్చండి ఫస్ట్. లేకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ ఖచ్చితంగా వచ్చేసి మీ అసెంబ్లీ ముట్టడి చేస్తుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తుంది.